Welcome to Tarot Divine Messages. Dear viewers, ఈ నెలలో మీకు వస్తున్న గుడ్ న్యూసెస్ ఏంటి అండ్ ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో అని చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ హైయర్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఈ నెలలో వస్తున్న గుడ్ న్యూస్ ఏంటి? గుడ్ న్యూస్ ఏంటి? ఎస్, చాలామంది ఎప్పటి నుంచో మొదలెట్టుకోవాలి అని ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారంట. ఇల్లు కట్టుకోవడం కావచ్చు, స్థలం కొనడం కావచ్చు, ల్యాండ్కి సంబంధించి చాలా పనులు అవుతాయి. క్రియేట్ చేసుకోగలుగుతారు మీకు నచ్చిన విధంగా. అండ్ మీ లైఫ్లో ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు బోర్లా పడతారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అండ్ మీరు మనీ కూడా స్టెబిలిటీలో ఒక జాబ్, న్యూ జాబ్ అనేది క్లియర్గా ఉందండి. మనీ అనేది సేవ్ చేస్తారంట, పాత అనేది కనిపిస్తుంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకున్నారో వాళ్ళే తలకిందులు అయిపోయారండి, ఓకేనా? వాళ్ళ మనీ రొటేషన్ అనేది మీకు లేకుండా చేద్దామని వాళ్ళకి మనీ రొటేషన్ లేదు, వాళ్ళకి బ్యాలెన్స్ లేదు లైఫ్లో. ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి ఈ నెలలో వస్తున్న గుడ్ న్యూస్ ఏంటి? చాలామందికి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుందండి పార్ట్నర్ విషయంలో. అండ్ దారులు కూడా ఉన్నాయంటే చా మ్యాచెస్ చూసే వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, కన్ఫర్మేషన్ అండ్ మ్యాచెస్ అనేది ఫిక్స్ అవుతాయండి. అండ్ సాడ్ అయితే సాడ్ అయితే ఎవరు చేయలేరు. అండ్ ఈ మంత్ అంతా కూడా మీకు సాడ్ న్యూస్ అనేది ఏమీ లేదు, చాలా ninety nine percent and thousand percent కూడా, ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు అనిపిస్తుందంటే ఇది సైన్గా తీసుకోండి. అండ్ మీ లైఫ్లో కొంచెం ఏమంటారు సేవింగ్, మనీ సేవింగ్ చేయడానికి స్టార్ట్ చేస్తారండి ఈ మంత్ నుంచి. అండ్ అవకాశం లేదండి మనీ విషయంలోని, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ విషయంలోని ఒక పర్సన్కి మీరు అవకాశం ఇవ్వట్లేదు. అండ్ వాళ్ళకు కూడా అవకాశం తీసుకునే ఛాన్స్ కూడా లేదు. అండ్ ఎవరైతే ఒక లేడీ ఉన్నారో అండ్ వాళ్ళు మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు లేదా వర్క్ ప్లేస్లో వాళ్ళు అయి ఉండొచ్చు, కొంచెం జెలస్గా ఫీల్ అవుతున్నారండి. అండ్ వాళ్ళ నుంచి అయితే మీకు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు, ఓకేనా? అండ్ ఈ నెల ఈ ఈ థర్టీ డేస్లో కూడా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, అలా అలా ఎగురుతూ ఉండడమే పక్కన అంతే, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. అండ్ అవకాశం కోసం చూస్తున్నారంట, ఎందుకు ఏంజిల్? బ్యాక్ స్టాంప్ వేయడానికండి. ఏం జరుగుద్ది ఏంజిల్? సూపర్. ఆ ఎక్స్పీరియన్స్తో వాళ్ళని చూసి ఒక నవ్వు నవ్వేసి మీరు ముందుకెళ్ళండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరని డివైన్ కన్ఫర్మేషన్ ఇచ్చిందండి. మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న జాబ్ అనేది న్యూ గుడ్ న్యూస్ అనేది వస్తుందంట. అండ్ స్టెబిలిటీ అనేది వస్తుంది, ఓకేనా? అండ్ మిమ్మల్ని తలకిందులు చేయాలని ట్రై చేస్తున్న పర్సన్స్కి బ్యాక్ స్టాంప్ అండి. వాళ్ళ వాళ్ళే ఎవరో బ్యాక్ స్టాంప్ వేస్తారంట. సో వాళ్ళు చేసుకుంది వాళ్ళకి అలా రిటర్న్ అయిందనమాట. అండ్ కంగ్రాచులేషన్స్. చాలామంది మనీ మనీ సేవింగ్ స్కీమ్ అనేది స్టార్ట్ చేస్తారంట. స్కీమ్ అంటే స్కీమ్ కదండి, మీకంటూ ఒక పొదుపు చేయాలి అని ఒక డిసిషన్కి అయితే వచ్చారండి. అలాగే త్రీ ఆఫ్ కప్స్ సెలబ్రేషన్ చూపిస్తుంది, గుడ్ న్యూసెస్ వింటారు. చాలామందికి జాబ్ ఆపర్చునిటీ కూడా కన్ఫర్మ్ అవుతుందండి. ఎమోషనల్ మ్యారేజ్ మ్యాచెస్ చూసే వాళ్ళకైతే పక్కగా కన్ఫర్మ్ అవుతుంది, మ్యారేజ్ సెట్ అవుతుంది. అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని ఏంజల్ చెప్తున్నారండి. మీ విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, విక్టరీ, ఖచ్చితంగా విక్టరీ. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో మీకు సక్సెస్ ఉంటుందండి. ఎవరైతే ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నారు కదా, అది ఆఫీస్ వర్క్ అయి ఉండొచ్చు, ఇంకొకరి దగ్గర వర్క్ అయి ఉండొచ్చు. మీ గ్రూప్లో మీకంటూ ఒక రికగ్నైజేషన్ ఉంటుంది, మీకంటూ ఒక స్పెషాలిటీ, మీరు ఏం చేస్తున్నారు అనేది మీ వర్క్కి ఏమంటారు తగ్గ వాల్యూ అనేది వస్తుందండి. ఓకేనా? వాళ్ళు ఎవరు కూడా మీ లైట్ని ఎలా ఏ రకంగా కూడా కట్ చేయలేరు. ఎందుకంటే మీరు కూడా ఫుల్ అవేర్నెస్తో ఉన్నారు ఎవరు ఏంటి అనేది. సో వాళ్ళ వైబ్స్తో చాలా వరకు మీకు అర్థమైపోతుంది ఎనర్జీ. అలాగే వాళ్ళ పనులు వాళ్ళ మాటల ద్వారా కూడా తెలిసిపోద్ది అనమాట. సో వాళ్ళు ఏంటి అంటే ఇంకా మీకు ఛాన్స్ లేదనమాట మీ విషయంలో వాళ్ళకి మనీ లేకుండా చేయడానికి, లేదా మీకు వస్తున్న రికగ్నైజేషన్ని వాళ్ళు తీసుకోవడానికో, లేదా మీకు వస్తున్న రివార్డ్స్ని వాళ్ళు తీసుకోవడానికో ఛాన్స్ లేదు. అండ్ ఇటు ఎటు వచ్చి కూడా జలస్ పీపుల్స్కి ఎలాంటి ఛాన్స్ లేదండి. సో మీరు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి కూడా డివైన్ అనేది ఒప్పుకోవట్లేదు, వాళ్ళు అనుకుంది చేయలేరు అని చెప్తున్నారండి క్లియర్గా. అండ్ అవకాశం అయితే లేదండి, తలకిందులు తలకిందులు చేయడానికి అవకాశమే లేదు. ఎస్, ఇంకొక పర్సన్ అండ్ నియర్ నైబర్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటి అంటే మీ విషయంలో ఒక అవకాశంగా తీసుకొని ఏదన్నా మనీ సంపాదించవచ్చా అండ్ న్యూ బిగినింగ్ చేయొచ్చా అని చూస్తున్నారంట. సో నో న్యూ బిగినింగ్ అండి, పాత వాళ్ళకి ఎవరికి న్యూ బిగినింగ్ లేదు. అండ్ మీరు అన్బ్లాక్ చేసిన వాళ్ళని బ్లాక్ చేసిన వాళ్ళని కూడా అన్బ్లాక్ చేయట్లేదు. అండ్ ఇంకా ఏంటి అంటే కొంతమంది కావాలని వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తున్నారంటే వాట్సాప్లో కావచ్చు, లేదా ఫేక్ కాల్స్ ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ అని చెప్పి మ్యారేజ్ అని చెప్పి చూసుకోండి. వాళ్ళకు కూడా న్యూ బిగినింగ్ లేదు, జస్ట్ ఓకే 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 అప్పటికెలా చూద్దాం అన్నట్టు వదిలేస్తారంట మీరు. బట్ వాళ్ళని కూడా ఎక్కువగా పట్టించుకోరు. ఓకేనా? అండ్ ఈ మంత్ అంతా సెలబ్రేషన్ చూపిస్తుందండి. చాలామందికి జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. అలాగే మీరు చాలామంది బర్డ్స్ కూడా కొనుక్కుంటారండి, ప్లాంటింగ్స్ చేస్తారు, కొత్త కొత్త ప్లాంటింగ్స్ క్రియేటివ్గా ఆలోచిస్తారు. అండ్ కొత్త కొత్త హ్యాబిట్స్ని అలవాటు చేసుకుంటారు. యోగా చేయటమో లేదా ట్యూషన్స్ చెప్పడమో, ఈ విధంగా జస్టిస్ మీకు మీరే క్రియేట్ చేసుకుంటారంట. Congratulations. Home life and professional life కూడా స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేస్తారు కూడా. ఇప్పటికే చాలామంది ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటారు. లేదు అంటే ఇవి ఎనర్జీలో కనిపిస్తుందండి మీకు. వీడియో సైన్గా తీసుకోండి, మీరు ఇక మీద స్టార్ట్ చేస్తారు, మీకంటూ ఒక కొత్త స్కిల్ని డెవలప్ చేసుకుంటారు అని చెప్తున్నారండి. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఎవరు బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఓకేనా? అండ్ మీకు వస్తున్న రివార్డ్స్ కానీ మీ పనిని కానీ ఎవరు ఆపలేరు. కొంతమంది ట్రై చేస్తున్నారంటే క్రియేట్ చేయడానికి, but seven seven cups reverse వాళ్ళే తలకిందులు అయిపోయినాయి అంటే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. అండ్ ఎండ్ చేయడానికి న్యూ బిగినింగ్, ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. సో న్యూ బిగినింగ్, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది ఉండకూడదు అనేసి ట్రై చేయడానికి తప్పించడానికి చూస్తున్నారంట. బట్ మీకు రావాల్సింది మీకు రావాలని డివై డివైన్ డిసిజన్ డిసైడ్ అయ్యాక వాళ్ళు ఎవరు కూడా ఆపలేరు. ఓకేనా? జడ్జ్మెంట్ అనేది రివర్స్లో ఉందండి. సో వాళ్ళు ఏం చేయ ఏమీ చేయలేరు. And you are the queen of the life. So ఇప్పుడు మీ టైం అనమాట. మీరు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో ఎక్కడ ఆగొద్దు, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీరు చేయాలనుకునే అన్నీ చేస్తారు. ఓకేనా? పాజిటివ్ హోప్తో ముందుకు వెళ్ళండి. మీకు ఆన్ టైంలో డివైన్ అనేది మెసేజెస్ ఇస్తారంట. ఓకేనా? అండ్ మనీ రొటేషన్ విషయంలో కొంచెం చూసుకోండి, కొంచెం ఇబ్బంది కలగచ్చు. ఓకేనా? బ్యాక్ స్టాంప్ వేయాలనుకున్న వాళ్ళు ఎవరు వేయలేరండి. టెన్ ఆఫ్ కప్స్ పక్కాగా స్టెబిలిటీ, జస్టిస్, వర్క్. మీరు చేసే వర్క్లో ఏదైతే పని చేస్తున్నారో, ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో, ఏదైతే స్కిల్ డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నారో, ఒక మనీ వచ్చేది, ఎకనో ఇన్కమ్ వచ్చేది, అది ఖచ్చితంగా జస్టిస్ అనేది జరుగుతుంది అని చెప్తున్నారండి. ఓకేనా?
మీకు మీకు దారిలో మిమ్మల్ని పంపించేయాలి అనుకునే పర్సనే తలకిందులు అయిపోయాడండి, ఓకేనా? స్టార్లా ఉంటారండి మీరు. ఇంకా ఇంకా మీ వాల్యూ పెరుగుదే కానీ ఎవరు కూడా మీ వాల్యూని తీ తగ్గించలేరు. అండ్ అలా చూస్తూ ఉండడమే అంతే. మీరు ఏదైతే పని చేస్తున్నారో అలాగా బయట నుంచి చూస్తూ ఉండడమే. వాళ్ళు ఎవరు కూడా మీ లైఫ్లో ఏమీ చేయలేరండి, ఓకేనా? ఈ మంత్లో మీకు వస్తున్న గుడ్ న్యూసెస్ అంటే చాలామందికి మ్యారేజ్ అనేది సెట్ అవుతుంది. క్లియర్గా మాట్లాడుకోండి, ఓకేనా? మ్యారేజ్ కార్డే చూపిస్తుంది డైరెక్ట్గా. అండ్ జస్టిస్ ఇన్కమ్ సోర్స్ అనేది క్రియేట్ చేసుకుంటారు. ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు చాలామంది. అండ్ టూ త్రీ డేస్లో మిగతా వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారండి. ఆల్రెడీ ఇది మీ ఎనర్జీలో ఉంది. అండ్ జస్టిస్ అనేది కన్ఫర్మ్. ఇంకా మనీ సేవింగ్ అనేది ఆలోచిస్తున్నారంట. మనీ సేవింగ్ కూడా చేస్తారు. ఇంకా కన్ఫర్మేషన్ ఇవ్వండి ఏంజల్. ఎస్, స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా మనీ సేవింగ్ చేస్తారంట. అంటే మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి అని క్రియేట్ చేయాలి అనేసి అయితే డివై డిసైడ్ అయిపోయారు క్లియర్గా. సో బ్యాక్ స్టాంప్ వేయడానికి అవకాశం లేదు, సాడ్ చేయడానికి అవకాశం లేదు. ఎవరికి మీరు నమ్మట్లేదు, అట్ the same time నమ్మట్లేదు అంటే అవకాశం ఇవ్వట్లేదు. అండ్ వాళ్ళు అనుకున్నది కూడా మీ లైఫ్లో చేయడా చేయడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకే తెలుసు డివైన్ ముందు అలాంటి పనులు ఏవి నిలబడవు. ప్రయత్నిస్తే వాళ్ళే బోర్లా పడతారని చాలామందికి అర్థమైంది. అండ్ ఇంకా వాళ్ళు ఎగురుతున్నారు, ఇంకా వాళ్ళ చెత్త పనులే చేస్తున్నారు అంటే అది వాళ్ళ కర్మ, వాళ్ళే దిగడిపోతారు. సో మీరు వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదు, జాలి పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మిమ్మల్ని చాలా మోసం చేశారు కాబట్టి వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే, ఓకేనా? జాలి చూపించే టైం కాదండి ఇది, వాళ్ళ కర్మ అనుభవించే టైం, ఓకేనా? మీరు మీ రివర్స్ని తలకిందులు చేయాలని చూ చూస్తున్నప్పుడు మీరు ఏదైతే మీ రివర్స్ మీకు ఉన్నాయో వాటిని తలకిందులు చేయాలని చూసినందుకు డివైన్ వాళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్, ఓకేనా? మీ లైట్ని తీసేయాలి, మీకు పరువు లేకుండా చేయాలని చూసినందుకు డివైన్ వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారండి. ఇందులో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, మిమ్మల్ని ఉత్తర సాక్ష్యానికి పిలుస్తారంట, అలాగే ఇలాగని ఛాన్స్ లేదు. మీరు చేస్తున్న పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? మళ్ళీ అందులోనే ఇన్వాల్వ్ చేసి హార్ట్ బ్రేక్ చేయాలని చూస్తున్నారంట, బట్ అలా చేయడానికి ట్రై చేసి వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం తప్ప ఏమీ చేయలేరు, ఓకేనా? అండ్ మీ మీద డార్క్ ఎనర్జీస్ వాళ్ళ వాళ్ళందరికీ రివర్స్ అయిపోయినాయండి. చాలామందికి యాక్సిడెంట్స్ కూడా అయ్యాయి, నాకు వైపు కనిపిస్తుంది, ఓకేనా? అండ్ తలకిందులు తలకిందులు చేయాలన్న అనుకున్న మనిషి తలకిందులు అయ్యాడండి. మిమ్మల్ని మాత్రం బ్యాక్ స్టాంప్ వేయలేరు. కంగ్రాచులేషన్స్, ఇది మీ టైం అండి. Wheel of fortune, the wheel, good karma అనేది రన్ అవుతుంది, వాళ్ళు బ్యాడ్ కర్మ అనేది అనుభవిస్తున్నారు. కంగ్రాచులేషన్స్. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్ చెక్ చేయండి, ఓకేనా? Thank you for watching.